అలయన్స్ పార్ట్నర్ కింద తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీని అనుమతించమనని రిక్వెస్ట్ చేయడం జరిగింది ఇంకొక విషయాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం జనసేన పార్టీ అన్నటువంటిది ఇప్పటి వరకు కూడా బీజేపీ అలయన్స్ పార్ట్నర్ కింద పరిగణిస్తా వచ్చారు ఈరోజు నిన్న ఇచ్చినటువంటి ఎలక్షన్ కమిషన్ కి ఇచ్చినటువంటి రిక్వెస్ట్ లో జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ అలయన్స్ పార్ట్నర్ కింద డిస్క్రైబ్ చేయడం జరిగింది జనసేన పార్టీ ఈరోజు నిజంగా ఆలోచిస్తే బీజేపీతో అలయన్స్ పార్ట్నరా లేక తెలుగుదేశం పార్టీతో అలయన్స్ పార్ట్నరా అన్నటువంటి విషయాన్ని క్వశ్చన్ చేస్తూ ఎలా ఎలక్షన్ కమిషన్ అనుమతించడాన్ని మేము వాళ్లకి నివేదించాం ఇలా అనుమతించడం సమంజసమేనా అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది ఇక రెండవ విషయం జనసేన అన్నటువంటిది అన్ రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ గ్లాస్ సింబల్ అన్నటువంటిది ఒక జనరల్ సింబల్ అటువంటి సింబల్ ని గతంలో రెండు పంతొమ్మిది ఎన్నికల్లో గడిచినటువంటి ఎన్నికల్లో గ్లాస్ సింబల్ థ్రూఅవుట్ ద స్టేట్ ఇవ్వడం జరిగింది అటువంటి సింబల్ ని కామన్ సింబల్ ని ఒక పొలిటికల్ పార్టీకి రాష్ట వ్యాప్తంగా కొన్ని స్థానాల్లో నూట డెబ్బై ఐదు స్థానాల్లో కొన్ని స్థానాల్లో పోటీ చేసేటటువంటి ఒక రాజకీయ పార్టీకి ఒక సింబల్ కేటాయించడం జనరల్ సింబల్లో నుంచి అది చట్ట విరుద్దం అది అన్నటువంటి విషయాన్ని కూడా మేము ఎలక్షన్ కమిషన్ నివేదించడం జరిగింది ఈ రెండు విషయాలు కాకుండా మరొక విషయం మూడవ అంశం కోనేరు సురేష్ అనేటటువంటి వ్యక్తి ఇతను తెలుగుదేశం పార్టీ ఎలక్టోరల్ సెల్ లో ఏదో పొజిషన్ లో ఉన్నాడన్నమాట